నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఇది మండే రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసుకున్న పనులు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఇంకా మండే రోజు అయితే నేను టిఫిన్కి ఇడ్లీ చేశానండి. పిల్లలు టిఫిన్ ఏదన్నా చేస్తేనే తింటారు, లేదంటే అసలు రైస్ అట్లాంటివి తినమంటే తినట్లేదు. ఇంకొక రోజు టిఫిన్ వేయకుండా తినురా, అన్నం ఒకటి తినేసేరా అనేసి అంటే ఇంక అస్సలు పిల్లలు వద్దనేసి అట్లాగే వెళ్ళిపోతున్నారు. అందుకని కొంచెం కష్టం అనక ఇంకా ఇడ్లీ అయితే చేస్తున్నాను. ముందు రోజు నానబెట్టాను. ఒక్కో రోజు నాకు టైం ఉండట్లేదు, మర్చిపోయి వస్తాను. మార్నింగ్ మార్నింగే కొంచెం ఆగమాగం అవుతుంది కదా, ఇంకా హడావిడిలో వెళ్ళిపోతూ ఉన్నాను అట్లానే. ఇంకా మొన్న అయితే సండేనే కాబట్టి నానేసాను. ఇంకా మండే రోజు అయితే ఇడ్లీ చేశాను. ఇడ్లీ అయిపోగానే ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి ఇంకా నేనైతే రైస్ చేస్తున్నాను. రైస్ అయితే మెత్తగా అయిపోయింది అంతా. అసలు ఇవి రేషన్ బియ్యం అనమాట. రైస్ అయిపోయినాయి ఇంట్లో, సన్న బియ్యం అయిపోయినాయి. ఇంకా రేషన్ బియ్యమే పెట్టాను. ఇంకా అదంతా లద్ది లద్ది అయిపోయింది. అయిపోయి కూడా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది. ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం మెత్తగా అవుతుంది అన్నం అవి. సరిగా తినాలనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా అమ్మకి కాల్ చేశాను. ఇంకా వస్తా అన్నది తీసుకొని. ఇంకా నాకేందంటే బాగా పొలం బియ్యం అలవాటు అయిపోయినాయి. సన్నవి సన్నవైనా దొడ్డువైనా ఏవైనా కానీ బాగా పొలం బియ్యం అలవాటు అయిపోయినాయి. రేషన్ బియ్యము కొంచెం నాకు సరిగా తినబుద్ధి కాదనమాట. నైట్ టైం అట్లా తింటాను కానీ ఇంకా డే మధ్యాహ్నము అట్లా అంటే తినాలి అంటే కొంచెం తినలేను, మెత్తగా అయిపోతుంది కదా. ఇక త్రీ ఫోర్ డేస్ నుంచి సగం కడుపుకే తినడం అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా ఇంకా వద్దు మమ్మీ అన్నం వద్దు, కావాలంటే చపాతీ చేయు అన్నారు. ఇంకా చపాతీలు అంటే అవ్వదు, అది చేసుకుంటూ ఉంటే టైం అంతా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా రైసే చేసేసాను. కర్రీ వచ్చేసి టమాటా కర్రీ చేశాను. వెజిటేబుల్స్ కూడా అయిపోయినాయి. లాస్ట్ వీక్ మా ఆయన డబ్బులు ఇవ్వలే అని చెప్పేసి నేను మార్కెట్ చేయలే, ఏం కొనుక్కోరాలేదు. కానీ మళ్ళీ పొద్దున్నే పిల్లలకి హడావిడి అని చెప్పేసి ఇంకా సండే రోజు ఓన్లీ టమాటా వరకు తీసుకొచ్చాను. టమాటాలు తీసుకొచ్చి టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ పిల్లలు టమాటా రైస్ టమాటా రైస్ అంటే టమాటాలు రైస్ చేద్దాం అనుకున్నా కానీ సన్న బియ్యం లేదు కదా, రేషన్ బియ్యంతో టమాటా రైస్ చేస్తే బాగుండదు, అంత మెత్త మెత్తగా అయిపోతుంది, బాగుండదని చెప్పేసి ఇంకా కర్రీ వేసేస్తున్నాను. టమాటో నార్మల్గా కర్రీలాగా చేసేసి దాంట్లో కొద్దిగా కస్తూరి మేతి వేసాను. కస్తూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అది మెంతి కూర అట్లా ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా బాగా అనిపించింది కర్రీ అయితే. ఇంకా ముందు రోజు నైట్ రైస్ మిగిలిపోయింది. మిగిలిపోతే దాంట్లో కొద్దిగా పెరుగు కలిపేసి పెట్టాను. ఊరికే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కొద్దిగా పెరుగు కలిపి పెడితే మార్నింగ్కి బాగుంటుంది కదా అని చెప్పి పెట్టాను. ఇంకా అదే నేను బాక్స్కి అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా షాప్కి అయితే వచ్చేసాను. పిల్లలకి కూడా బాక్సులు ఇచ్చుకుంటూ షాప్కి అయితే వచ్చేసాను. నైన్ థర్టీ లోపే వచ్చేసాను షాప్కి. ఇంకా రాగానే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఒకటి కస్టమర్కి ఇవ్వాల్సింది ఉండే, మంగళవారం అడిగారు వాళ్ళు. ఇంక ఇవ్వాలి కదా, అది స్టిచ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇది కూడా మిషన్ పైన ఉంది. ఇది సండే రోజు స్టిచ్ చేశాను డ్రెస్. ఇంకా అది స్టిచ్ చేసేటప్పుడు ఎట్లాగో పీకో ఫాల్స్ కూడా ఉన్నది, శారీ వాళ్ళదే. అది చేసేటప్పుడు ఇది చేద్దాంలే, మళ్ళీ దీనికి దానికి డబల్ డబల్ పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా డ్రెస్ అయితే మడతేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదే ఉందన్నమాట శారీ. దీనికి అయితే ఫాల్ కావాలి, సేమ్ ఉన్నాయా అని చూసుకుంటున్నాను. మళ్ళీ శారీ తీసుకొని వెళ్ళడం, బ్లౌజ్ పీస్ తీసుకెళ్ళడం ఎందుకనేసి ఇంకా అవైతే తీసుకెళ్ళి లైనింగ్స్ అయితే తీసుకొచ్చాను. లైనింగ్ ఫాలు తీసుకొచ్చేసాను. సండేనే తెచ్చిపెట్టుకుందామని చూసాను, కానీ పక్కన మ్యాచింగ్ సెంటర్ క్లోజ్ ఉండే, ఇంకా సండే అయితే తీసుకొచ్చుకోలేదు. ఇంకా మండే రోజు మార్నింగే తీసుకొని వచ్చేసాను. వచ్చి రాగానే ఫస్ట్ తడిపేశాను. తడిపి వేయడం వల్ల ఏంటంటే మంచిగా ఫిట్టింగ్ బాగా వస్తుందని చెప్పేసి తడిపేశాను. నాకు బయట ఎక్కడ ఆరేయడానికి లేదు, అంత రోడ్డు ఉంది కాబట్టి, మెయిన్ రోడ్డు కాబట్టి అంత దుమ్ము పడుతుంది. ఇంకా ఇక్కడ లోపలనే ఆరేద్దామని చూసాను, కానీ ఇంకా లోపలైతే బాగుండదు, అంత చిరాగ్గా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కొంచెం ముందు టేబుల్ పైన అయితే ఆరేసి ఇంకా ఫ్యాన్ వేసేసాను, తొందరగా ఎండిపోతుంది అనేసి. అది ఎండేలోపు టిఫిన్ చేయొచ్చు అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ చాలా బాగుంది. నేను పొట్టు తీయకుండా ఉంటుంది కదా పప్పు, మినపప్పు, ఆ పప్పుతోనే చేశాను ఇడ్లీ. కావాలనే చేశాను, పిల్లలకి కొంచెం హెల్దీ ఉంటుంది పొట్టు పప్పు అనేసి చేశాను. చట్నీలో ఉప్పు మర్చిపోయాను, పిల్లలు అలాగే తినేశారు, అసలు ఏం చెప్పలేదు. నేను తినేసరికి చట్ ఉప్పు లేదు అందులో. ఇంకా తినంగానే నాకు ఒక కాల్ అయితే వచ్చింది ఇంటి దగ్గర, అంటే గ్రూప్ వారం గ్రూప్లో లోన్ అయిపోయిందనమాట. అది లోన్ వస్తూ ఉంది, దగ్గరకు వచ్చిందని చెప్పేసి వాళ్ళు సార్ వస్తున్నారు రమ్మని చెప్పేసి కాల్ చేసిర్రు. సర్లే ఇంకా అని చెప్పేసి అవి ఆధార్ కార్డు అన్నీ కావాలి అంటే తీసుకొని వెళ్ళాను. వెళ్ళి మా ఆయన అటు నుంచి వచ్చాడు, నేను వెళ్ళాను. ఇంకా వెళ్ళి వచ్చేసరికి లైనింగ్ అయితే ఆరిపోయింది, ఫాల్ కూడా ఎండిపోయినాయి, లైనింగ్ ఫాల్ రెండు ఎండిపోయినాయి. మడతేసేసుకొని ఇంకా లంచ్ చేసి స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను.
కానీ కరెంటు పోయింది. నేను లంచ్ చేసే టైంకి కరెంటు లేదు. ఈరోజు డే అంతలా ఎలాగైనా కంపల్సరీ చేసేసేయాలి స్టిచ్చింగ్ అనుకొని డిసైడ్ అయ్యాను మార్నింగే. కానీ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. లెవెన్ థర్టీకి నేను ఇక్కడ నుంచి బయలుదేరాను. అసలు ఆధార్ కార్డులో అవి నావి మా వారివి ఇద్దరివి కావాలంట. నేను మర్చిపోయి నా ఒక్కదాన్నే తీసుకెళ్ళాను. ఆయనది నా దగ్గర లేవు కూడా, ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా పక్క నుంచే మా రిలేటివ్స్ మా అక్క వచ్చింది, కానీ తనకి చెప్పడం మర్చిపోయాను నేను కూడా. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే ఇంకా ఆయన అన్నీ పట్టుకొని వచ్చేసాడు. ఇంకా నేను మళ్ళీ అవన్నీ ఇచ్చేసి సబ్మిట్ చేసి వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది. ఈ బ్లౌజులు వచ్చేసి తనకే మా రిలేటివ్స్ అనమాట, మా అక్కకి ఇచ్చాను, స్టిచ్చింగ్కి ఇచ్చాను. తను షాప్ ఉంది, షాప్లో స్టిచ్ చేస్తుంది. ఇంకా తనకే స్టిచ్చింగ్కి ఇచ్చాను. నాకు మూడు నాలుగు రోజుల నుంచి కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు కదా, ఇవి అర్జెంట్ ఉన్నాయి, మళ్ళీ టైంకి ఇవ్వకపోతే మాట పోతుంది అని చెప్పేసి నేనైతే నాతో అవ్వకపోతే బయటే కొట్టిస్తా మ్యాక్సిమము. ఎందుకంటే నేను కుట్టను అంటే కస్టమర్స్ మరీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు కదా, ఇంకా అటే అలవాటు పడిపోతారు. కస్టమర్స్ని ఎందుకు వదులుకోవడము, ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా మనం కుడతాం కదా, తీసుకొని మనకు తెలిసిన వాళ్ళు ఎలాగో చాలామంది ఉన్నారు, ఇచ్చేయచ్చు అని చెప్పేసి అట్లయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చాను. వీళ్ళవి డ్రెస్సెస్ ఉన్నాయి, ఇంకా అవన్నీ స్టిచ్ చేయాలి. తను పైపింగ్ చెప్పలేదు, నాకు చెప్పినట్టు గుర్తులేదు. తిను పైపింగ్ వేసింది, అదే చూస్తున్నా నేను. బిల్లు అన్నీ నేను క్లి క్లారిటీగా రాసుకుంటాను. హ్యాండ్స్ మోడల్స్, పైపింగ్ వేయమన్నారా లేదా అవన్నీ కూడా బ్లౌజ్ కలర్తో సహా అన్నీ రాసుకుంటాను. ఎందుకంటే ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. వాళ్ళు త్రీ ఫోర్ బ్లౌజెస్ ఇచ్చినప్పుడు ఈ కలర్కి ఈ మోడల్ పెట్టు, ఆ కలర్కి ఆ మోడల్ పెట్టు అని అలా చెప్తారు. నేను అన్నీ క్లారిటీగా రాసేసుకుంటాను బిల్ బుక్లో. ఇంకా అవన్నీ చూసుకొని బిల్ కూడా ఒకసారి చూసేసుకొని ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను. నైట్దే పెరుగన్నం తెచ్చుకున్నా, దాంట్లోనే టమాటా కర్రీ వేసుకొని తినేసాను. నేను తినేటప్పుడే అమ్మ కాల్ చేసింది వస్తున్నా అని. వాళ్ళు వచ్చేలోపు కస్టమర్ వచ్చారు. ఓవైపు కస్టమర్ ఉన్నారు, ఇంకా అప్పుడే అమ్మ వాళ్ళు కూడా అమ్మ నాన్న బియ్యం తీసుకొని వచ్చేసారు. బియ్యం వేసి ఎంతోసేపు ఉండలేదు, ఒక వన్ అవర్ ఉన్నారు అంతే. ఇంకా ఆలోపు కస్టమర్ కూడా చాలాసేపే ఉన్నారు, ఇంకా వెళ్ళిపోయారు అందరూ ఒకటేసారి. ఒక గంట సేపు ఉండి అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి పిల్లల్ని అయితే తీసుకుని వచ్చాను. వాళ్ళకి పాలు ఇచ్చేటప్పుడు నాకు ఎందుకో ఈరోజు టీ తాగాలి అనిపించింది. ఇంకా దాంట్లో అల్లం మిరియాలు అన్నీ వేసి టీ అయితే పెట్టాను. అందులో కొద్దిగా షుగర్ ఎక్కువైందంట, అదే చెప్తుంది మా ఫ్రెండ్. ఇద్దరం కలిసి ఇంకా ఒక కప్ ఏం పెట్టుకుంటాను అనేసి టూ కప్స్ పెట్టాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్కి ఇచ్చాను, ఇద్దరం కలిసి తాగేసాము. తాగేసి ఇంకా పిల్లల్ని అయితే ట్యూషన్ పంపించాను. ట్యూషన్ పంపించిన తర్వాత కూడా చాలాసేపు రాలేదు కరెంటు, సిక్స్ థర్టీకి అట్లా వచ్చింది. కరెంట్ ఉంటేనే మిషన్ దగ్గర ఏ వర్క్ అయినా అయ్యేది, అసలు కరెంట్ లేకపోతే ఏ వర్క్ అవ్వదు. కటింగ్ కూడా చేసుకోలేదు, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వీడియో అడిగారనమాట. Front open princess cut blouse cutting stitching కావాలని చెప్పేసి మన స్టిచ్చింగ్ ఛానల్లో అడిగారు. బ్యాక్ ఓపెన్ పెట్టాను, అందులో బ్యాక్ ఓపెన్ది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వీడియో పెట్టాను. అయితే ఫ్రంట్ ఓపెన్ కూడా కావాలి అనేసి అన్నారు. ఇంకా నా బ్లౌజెస్ అయితే ఇన్ని రోజులు కుదరలేదు అలా స్టిచ్ చేసి చూపించడానికి, కుదరక ఇంకా చూపించలేదు. ఇప్పుడు ఎలాగో కస్టమర్ బ్లౌజ్ ఉంది కదా చేపిద్దామని చెప్పేసి ఇంకా అలాగే పెట్టేశాను. కట్ చేసి పెట్టుకోలేదు, కరెంట్ ఉంటేనే కదా వీడియో క్లారిటీ వచ్చేది అని చెప్పేసి ఇంకా కట్ చేసి కూడా పెట్టలేదు. కరెంట్ జస్ట్ అప్పుడే వచ్చింది. ఇంకా రాగానే ఇవి ఆల్టరేషన్స్ ఉండే, అవి కూడా మంగళవారం రోజు కావాలి అన్నారు. అప్పుడే వచ్చాయి, ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చాయి ఆల్టరేషన్స్కి ఇవి. ఇంకా అవైతే ఆల్టరేషన్ చేసి పక్కన పెట్టేస్తే ఇంకా బ్లౌజ్ స్టార్ట్ చేయొచ్చు అనేసి ఆల్టరేషన్స్ అయితే చేస్తున్నాను. ఇవి ఏం లేదు, just one stitch side stitch వేయాలి అంతే. మెజర్మెంట్స్ అవన్నీ కూడా ఏం లేవు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ సైడ్కి వేయమన్నారు. ఇంకా అలాగా వేసేస్తున్నాను అన్నీ కూడా. ఒక టూ పేర్స్ త్రీ పేర్స్ ఏమో ఉండే అంతే. ఇంకా అవన్నీ కూడా వేసేసాను. ఆల్ట్రేషన్ అయిపోయేసరికి ఇంకా పావుతక్కువ ఏడు అట్లా అయిపోయింది. ఇంకా ఆలోపు బ్లౌజ్ అయితే కనీసం కట్ చేసన్నా పెట్టుకుందాము, నెక్స్ట్ డే స్టిచ్ చేయొచ్చు అని చెప్పేసి స్టార్ట్ చేశాను. బట్ దీనికైతే ముహూర్తం బాగాలేనట్టుంది ఆ బ్లౌజ్కి. అప్పుడు కటింగ్ కూడా కాలేదు. కట్ చేస్తూ ఉంటే ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు కస్టమర్స్. The morning నుంచి కట్ చేసుకోవచ్చు, కట్ చేసి పెట్టుకున్నా ఇప్పుడు కరెంట్ రాగానే అయిపోయేది ఈజీగా. పిల్లలు వచ్చే టైంకి కరెంట్ లేక క్లారిటీ రాదు, వీడియో క్లారిటీ రాదు అని చెప్పేసి ఒకటి ఒక రీజన్తో ఆపేసాను దాన్ని. టైం పాస్ చేసేసాను బాగా.
వేసి ఫ్రంట్ పార్ట్ ఒక్కటి కట్ చేశాను. ఇంకా కస్టమర్ వచ్చి వెళ్ళేసరికి క్వార్టర్ టు ఎయిట్ అయ్యింది. మళ్ళీ పిల్లలకి టైం అయిపోతుంది అని చెప్పేసి
అది అక్కడికి ఆపేసి పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. వచ్చేదారిలో పెద్దోడు డ్రైనేజ్ హోల్లో కాలు ఇరికిపోయింది, పడిపోయాడు. హోల్లో మొత్తం మూసి ఉంది అనుకుని కాలు పెట్టినట్టున్నాడు, కొద్దిగా ఓపెన్ ఉంది, అందులో ఒక కాలు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. అందులోంచి బయటికి లాగేటప్పుడు ఇంకా కాలంతా రోసుకుపోయింది, కరెక్ట్గా బొక్క మీదే తగిలింది, ఇంకంతా బ్లడ్ వచ్చింది. ఇంకా అక్కడే చాలా పెయిన్ అనేసి మొత్తం అంతా ఏడుస్తూనే కూర్చున్నాడు. ఇంకా ఏడ్చుకుంటూనే వచ్చాడు ఇంటికి. అసలు ఏడుపు ఆపట్లేదు, అన్నం తినమన్నా తినలేడు. ఇంకా వద్దు వద్దు అన్నాడు. పసుపు పెడుతుంటే కూడా అసలు బాగా ఏడ్చిండు. ఇంకా పసుపు అయితే పెట్టాను. హాస్పిటల్కి వెళ్దాము అనేసి అంటే ఇంకా ఇంజక్షన్ ఇస్తారని చెప్పేసి భయపడి రాను అంటున్నాడు. ఇంకా అన్నం వద్దని ఏడుస్తున్నాడు అని చెప్పేసి నేనే కూర్చొని తినిపిస్తూ ఉన్నాను. ఇంకో సైడు చిన్నోడు కూడా తినేస్తున్నాడు. ఇంకా పెద్దోడికైతే నేను తినిపిస్తున్నాను. ఇంకా యూట్యూబ్లో పెడతా అంట, ఇది చెప్పనా అంటే వద్దు చెప్పకు అందరు చూస్తారు అనేసి అంటున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.